అఖండ దీపము మనం దుర్గా పూజలలో, వినాయక చవితి ఉత్సవాల సమయంలో దేవుడి ముందు అఖండ దీపం పెడతాము. దానికి గల కారణం ఏంటి? ఎందుకు అలా పెడతారు? ఉత్సవాల ముగింపు వరకు ఆ దీపము ఆ దీపము వెలుగుతుండాలి అంటారు కదా. మనకు ఎన్ని పనులున్నా అప్పుడప్పుడు ఆ దీపం వెలుగుతుందో లేదో చూస్తుంటాం. దానికి ఏంటి ఆ రీజన్ ఏంటో ఇప్పుడు చూద్దాం. అలాగే మన హృదయములలో అంటే భగవంతుడి స్మరణ లేక భగవద్ ధ్యానం అనే దీపము పెట్టి ఉంచాలన్నమాట. దానికి గల నిదర్శనమే ఈ అఖండ దీపం అన్నమాట. నిత్యం ఆ అఖండ దీపం వెలుగుతూ వెలుగుతూ ఉన్నట్లయితే మన భగవాన్ భగవత్ ధ్యానం అనేది లేదా భగవంతుడి స్మరణ అనేది చెయ్యాలి. మనం ఎన్ని కర్తవ్యాలలో మునిగి ఉన్నా, ఎంత సంసారములో మునిగి ఉన్నా అప్పుడప్పుడు ఆ దీపము ఆ దీపము హృదయములలో వెలుగుతుందో లేదో కనిపె కనిపెట్టుకొని ఉండాలన్నమాట. మన మనసులో ఆ దీపం అనేది వెలుగుతుందా లేదా అనేది మనం గమనించాలి. మనసారా ఆ సర్వేశ్వరు సర్వేశ్వరి అయిన జగజ్జననిని మనసారా ప్రార్థించాలి. అప్పుడు ఆమె ఎంత త్వరగా నీ వద్దకు వస్తుందో నీకు అర్థమవుతుంది. హృదయపూర్వకంగా భగవంతుణ్ణి ప్రార్థిస్తే ఆ భగవంతుడు ఏమిటని అడగ అడగకుండా ఉండగలడా? మనకేం కావాలో ఖచ్చితంగా ఆమె ఆ జగజ్జనని ఖచ్చితంగా ఇస్తుందన్నమాట. ఆ అఖండ దీపం మన మనసులో నిత్యం వెలుగుతూ ఉండాలి. అప్పుడే అమ్మవారి కటాక్షం, కరుణ మనకి ఖచ్చితంగా ఉంటుంది. ఇలా తలిచి చూడండి, అమ్మ అని ఒక్కసారి పిలిస్తే చాలు చటుక్కున పలుకుతుంది. నా బిడ్డలు నన్ను పిలిస్తే చాలు అని ఆరాట పడుతుంది. కాపాడటానికి నేను ఉన్నాను అని ముందుకు వస్తుంది. వాడికి బుద్ధిని ఇచ్చాను, ఒక్కసారి అమ్మ అనడు అని ఆందోళన చెందుతుంది. అంటే అంటే చాలు జోక్యం చేసుకుంటాను అంటే అమ్మ అని అంటే చాలు జోక్యం చేసుకుంటాను అని అంటుంది. నన్ను విడిచిపెట్టి ఊర్లో వాళ్ళందరినీ పట్టుకొని ఇన్ని కష్టములు పడుతున్నాడు అని మన కష్టములు చూసి ఎలా తీర్చాలా అని ఆవిడ కనుబొమ్మలు ముడివేస్తుంది అనమాట. అమ్మవారి కటాక్షం మనకి లభించాలంటే అమ్మ అని ఒక్కసారి ఆమెని ప్రార్థిస్తే చాలు మన కష్టాలన్నీ తీర్చేస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి.